హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Rajender Reddy and welcome to my YouTube channel R R naprapancham. నేను యూరప్లో ఇప్పుడు మాల్టాలో ప్రజెంట్ జాబ్ల గురించి నేను చాలా చెప్తున్నా, ఇన్ఫర్మేషన్ వీడియోస్. కొంతమంది అంటే వాళ్ళకి సంబంధించిన అన్న ఈ జాబ్ ఎలా ఉంటుంది, ఆ జాబ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అడిగినప్పుడల్లా నేను వాళ్ళకు సంబంధించిన రిలేటెడ్ వీడియోస్ అయితే నేను చేస్తూనే ఉన్నా. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను మాల్టాలో కిచెన్ హెల్పర్ జాబ్స్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి నేను నేను నార్మల్గా షార్ట్ వీడియోస్ అయితే చెప్పిన, బట్ ఇప్పుడు పర్టికులర్గా ఒక పర్సన్ జాబ్ చేసే పర్సన్ని అడిగి తెలుసుకుందాము ఎట్లా ఉంటుందని చెప్పేసి. ఎవరన్నా కొత్తగా వచ్చేవారు ఉంటే వాళ్ళకి సూటబుల్ అవుతుందా, అంటే ఇక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి, కిచెన్ హెల్పర్ జాబ్స్ ఎట్లా ఉంటుంది, దాని గురించి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
అన్న మీది ఇంతకుముందు చాలా రోజుల కిందట మాట్లాడినాము, ఇంతకుముందు కొత్త వచ్చినప్పుడు.
ఇంతకుముందు అప్పుడు నేను కొత్తగా వచ్చినప్పుడు మాట్లాడాను.
సో మీరు అన్న మీ పేరేం పేరు అన్న?
శ్రీనివాస్ అన్న, నిజామాబాద్ డిస్టిక్, ఆర్మూర్ మండలం.
ఓకే, మంచిగా కొంచెం గట్టి చూసి మాట్లాడండి అటు, ఎందుకంటే నన్ను చూస్తే నీకు మీరు స్మైల్ ఇస్తుర్రు, ఎందుకంటే మీకు సిగ్గుపడుతున్నట్టున్నారు.
సరే సరే.
సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మీది మచ్చర్లనా?
మచ్చర్ల మచ్చర్ల
ఎంతకాలం అవుతుంది మాల్టా వచ్చి?
ఆరు నెలలు ఇప్పుడు దగ్గర దగ్గర ఆరు ఎనిమిది నెలలు అవుతుంది వచ్చి.
ఓకే, అంటే ఇప్పుడు చూడట్నే డైరెక్ట్ వర్క్ పర్మిట్ వచ్చిరా?
డైరెక్ట్ రాలే, వర్క్ పర్మిట్ రాలే. వచ్చేసి విజిట్లు వచ్చిన దుబాయ్ నుంచి.
ఓకే,
వర్క్ విజిట్లు వచ్చి మళ్ళీ ఇక్కడ
అంటే ఫస్ట్ ఇండియా నుంచి దుబాయ్ వచ్చారు, దుబాయ్ నుంచి ఇటు విజిట్, అంటే ఏజెన్సీ ద్వారానేనా?
దుబాయ్ వచ్చి దుబాయ్ నుంచి మళ్ళీ ఇటు విజిట్ ఇటు వచ్చి ఏజెంట్ ద్వారా.
డబ్బులు బాగానే ఖర్చు అయినాయి అనుకుంటా.
డబ్బులు బాగా నేను బాగా తీసుకున్నాడు అక్కడ, బాగా తీసుకున్నాడు డబ్బులు కూడా బాగానే తీసుకున్నాడు.
చాలామంది ఇప్పుడు అసలు వాస్తవంగా మాల్టాకి ప్రాసెస్ అసలు రావడానికి చాలామంది మోసపోతున్నారు. బట్ ఎట్లాగో మీరైతే రానైతే వచ్చిర్రు, అదొకటి సంతోషం.
అందులో మా పది మందిలో కూడా నేను ఒక మేము ఒక ఇద్దరం ఒక బయట పడ్డాం అనుకో.
పది మందిలో మీరు ఇద్దరు బయట పడ్డారు.
ఒక ఇద్దరు
సో విజిట్లు వచ్చి ఇక్కడ మాల్టాలో అప్లై చేసుకున్నారు.
మాటల విజిట్లు వచ్చి ఇక్కడ మాటలు అప్లై చేసుకున్నా.
ఓకే, అంటే మీకు ఈడ అప్లై చేయడానికి మళ్ళీ ఈడ డబ్బులు ఖర్చు అయినాయి ఉంటాయి టూ లాక్స్ వరకు.
ఇక్కడ కూడా ఒక రెండు లక్షల దాకా డబ్బులు ఖర్చు అయినాయి.
ఇక్కడ మళ్ళీ కంపెనీలో తీసుకున్నారా డబ్బులు అవి, మళ్ళీ ఏజెంట్లేనా?
కంపెనీ ఒక ఎక్కువ ఏజెంట్ ద్వారా అంటే పోయి అందులో కంపెనీలో చేసుకొని ఇది చేసుకుంటే మనకు అలా work work permit visa issue
Okay, agent మీ దగ్గర కొంచెం కమిషన్ తీసుకొని ఓ కంపెనీలో మీకు అప్లై చేయించి.
కంపెనీలో అప్లై చేయించు.
ఓకే, మీకైతే ఇప్పుడు జాబ్ ఇప్పుడు మీరు చే మీరు అప్లై చేసుకున్న కంపెనీలోనే ఉందా లేకుంటే బయట?
లేదు లేదు లేదు, వేరే దగ్గర వేరే దగ్గర చేస్తున్నా నేను. ఒక హోటల్లో అతను మా ఇక మీరే అప్పుడు కూడా నాకు కూడా సాయం చేసిండ్రు ఈ రెస్టారెంట్లో, అదే రెస్టారెంట్లో మాకు పని కూడా ఇప్పించింది కూడా మీరే.
అది నేను అప్పుడే.
ఇక అదే దాంట్లో ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాయి.
ఓకే, బాగుందా మరి జాబ్ ఇప్పుడు?
ఇప్పటికైతే బాగుంది, డిష్ వాష్ చేస్తున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు కిచెన్ హెల్పర్ జాబు వేరా, డిష్ వాష్ జాబ్ వేరా అని చెప్పేసి చాలామంది అంటారు, వాస్తవమా? లేకుంటే కిచెన్ హెల్పర్ అంటే జస్ట్ నార్మల్గా కూరగాయలు కట్ చేసి ఇచ్చుడు అంతే, పెద్దగా ఏమి ఉండదు వర్క్ అని అని చెప్పేసి కిచెన్ హెల్పర్ అంటారు. ఇప్పుడు కిచెన్ హెల్పర్ అంటే డిష్ వాష్ మొత్తం ఏ టు జెడ్ వర్క్ ఉంటుందా లేకుంటే?
అట్లా కాదు అట్లా కాదు. కిచెన్ హెల్పర్ అంటే ఓన్లీ కిచెన్ హెల్పర్ అన్నప్పుడు కిచెన్ మన చెఫ్కు సంబంధించి కట్ చేసి చూడు కూరగాయలు కానీ అది అది ఉంటుంది. డిష్ వాష్ అంటే డిష్ వాష్ ఓన్లీ మొత్తం డిష్ వాష్ మన ప్లేట్లు కానీ ఇవన్నీ సామాన్
బట్ ఇప్పుడు మీరు చేసేది ఇప్పుడు మొత్తం కిచెన్లో ఏ వర్క్ ఉంటే ఆ వర్క్ మొత్తం మీరు చేయాల్సిందే ఏ టు జెడ్.
మొత్తం మొత్తం
అంటే ఈ వర్క్ ఇది
ఏ పని చెప్తే ఆ పని చేయాల్సిందే. కిచెన్ అన్నప్పుడు కిచెన్ ఇక డిష్ వాష్ అన్నప్పుడు డిష్ వాష్ ఉంటుంది ఉంటుంది తర్వాత కూడా అది
సో ఈ వరకు కొంచెం ఫ్రీ అయినప్పుడు ఇంకా వేరే వారికి చెప్తే ఆ పని.
మళ్ళీ క్లీనింగ్ కూడా చేసుకుంటాం. మళ్ళీ రెస్టారెంట్ మొత్తం ఏ టు జెడ్ కచ్చ పడేసి కానీ ఏ టు జెడ్ అంతా మన దగ్గర.
వర్క్ హార్డ్ ఉంటుంది అన్న?
ఇక హార్డే ఉంటుంది. ఇక ఇంతకుముందు నేను దుబాయ్లో వేసిన కాబట్టి అంత కొంచెం అంతేం అనిపించలేదు, కొంచెం నార్మల్ ఉన్నది.
కొంచెం నార్మల్గా హార్డ్ వర్క్ చేసేటోళ్ళకి కొంచెం ఏం కాదు ఇక.
ఇంతకుముందు దుబాయ్లో వేసిన కాబట్టి అంత hard working, too much hard work. ఇక్కడ అంతా నార్మల్గా ఉంటుంది.
కొంచెం నార్మల్గానే ఉంది.
అక్కడ ఇక్కడ చూస్తే కొంచెం ఇక్కడ బెటర్.
సాలరీ ఎట్లా ఉందన్న?
చాలా ఇప్పుడు వారు మంత్ మంత్ కొన్ని హోటళ్ళు వచ్చేసి వారం వారం ఇస్తారు. మన హోటల్ వచ్చేసి అయితే మన రెస్టారెంట్లో వచ్చేసి నీకు ఒకసారి
నెలకు ఒకసారి ఇస్తారు. కానీ ఇప్పుడు సాలరీ హిసాబ్ అంటే ఇప్పుడు గంటల హిసాబ్ ఇస్తారు కదా, ఎంత ఇస్తారు గంటకి?
గంటలు ఇస్తారు. గంటలు మినిమం ఆరు ఇస్తారు.
ఐదు ఆరా?
స్టార్టింగ్ ఆరు ఇస్తారు. ఐదు ఆరు నెలలు అయితే చేయబట్టి నేను ఆరు ఇస్తుండ్రు.
ఓకే.
ఇప్పుడు ఏం వాళ్ళు ఇంక ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు. అంటే ఇక ఇప్పుడు వింటర్ కాబట్టి వింటర్లో అంతా నా ఇదే
వింటర్లో తక్కువ ఉంటుంది.
వింటర్లో తక్కువ ఉంటుంది. ఇప్పుడు
కానీ మీకు ఇచ్చేది అమౌంట్ మాత్రం అంతే ఇస్తారు, ఆ గంటకు ఆరే ఇస్తారు.
ఆరు ఇప్పటికైతే ఆరే.
ఇప్పుడు ఒకవేళ అవర్స్ ఎక్కువ వస్తే మీకు సాలరీ ఎక్కువ వస్తుంది.
అవర్స్ బట్టి అవర్స్ మనకు మనకు సాలరీ అట్లా ఏం లేదు. అవర్స్ మన గంటకు ఆరు రియాలు ఇస్తారు, ఆరు యూరోలు ఇస్తారు. ఇక మనకు ఎన్ని గంటలు చేసుకుంటే దాన్ని గంటకు వారంలో ఒక నలభై యాభై గంటలు వార
వారానికి నలభై యాభై గంటలు అంటే సుమారు నెలకు రెండు వందల గంటలు వస్తుంది.
నెలకు దగ్గర ఇంచుమించు రెండు వందలు రెండు వందలు పన్నెండు వందలు వస్తుంది.
రెండు ఆరుల పన్నెండు, పన్నెండు వందల దాకా వస్తుంది సాలరీ. ఇప్పుడు మీరు అకామిడేషన్ రూము అంతా ఇప్పుడు అంతా మనదే, ట్రాన్స్పోర్టేషన్ వింటూ ఏది ఉండదు
అంతా మన అంత అకామిడేషన్ మన అకామిడేషన్ అన్నీ ఎవ్రీథింగ్ అంతా మనది. ఓన్లీ వాళ్ళు మనకు పన్నెండు వందలు దాకా పన్నెండు వందలు యూరోలు ఇస్తారు.
అంతే. ఇప్పుడు ట్యాక్స్ కూడా మళ్ళీ మనదే అందులో.
మళ్ళీ ట్యాక్స్ కూడా మనమే కట్టుకోవాలి. ఆ ట్యాక్స్ కూడా మనమే కట్టుకోవాలి.
సో ఇవన్నీ ఖర్చులు పోగా మనకు అవర్స్ ఎక్కువ వస్తే సాలరీ ఎక్కువ వస్తుంది.
అవర్స్ ఎక్కువ అయితే కొంచెం
ఇప్పుడు మిమ్మల్ని క్వశ్చన్స్ అడిగేటి కొన్ని రాసుకొని పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు యాదికుంటా యాదికుంటా అని చెప్పేసి.
చెప్పు అట్లేం లేదు, పర్వాలేదు, ఏం లేదు.
అంటే ఏమనుకోకుర్రి. ఇప్పుడు మీరు టీఆర్సీ కార్డు ఇప్పుడు ఇంట్లో కంపల్సరీ చేంజ్ చేసుకోవాల్సింది ఉంటుంది. సో ఇప్పుడు చేంజ్ చేసుకుంటే కూడా టీఆర్సీ కార్డు డబ్బులు వాళ్ళే కట్టుకుంటారా లేకుంటే మీ మీరే కట్టుకోవాలా?
ఆ డబ్బులు మన వాళ్ళు కడతారు. కట్టిన తర్వాత మన సాలరీలో మన జీతంలో కొంచెం హండ్రెడ్ హండ్రెడ్ మనదే.
మన సో మొత్తానికైతే మనదే డబ్బులు అయితే
దానికైతే మనదే ఇక వాళ్ళే ఫ్రీ ఏం కట్టరు. ఫస్ట్ వాళ్ళు కట్టుకుంటారు.
వాళ్ళే.
తర్వాత మన మంత్లీ మంత్లీ వచ్చేసి వన్ హండ్రెడ్ హండ్రెడ్ కట్ చేసుకుంటారు.
ఓకే ఓకే. ఇప్పుడు మంచి జాబులో ఇప్పుడు అంటే ఇట్లా ఇప్పుడు కొన్ కొంతమంది ఇట్లా బాగా టైట్ చేస్తారు, ఇట్లా ఇది చేయి అది చేయి అని చెప్పి ఓవర్గా చెప్తారు. అంటే ఫ్రెండ్లీగానే ఉంటారా అందరు స్టాఫ్ అందరు?
అంత ఫ్రెండ్లీ, అంత మొత్తం స్టాఫ్ స్టాఫ్ అంతా ఫ్రెండ్లీగానే.
ఓకే.
స్టాఫ్ అంతా ఒక కిచెన్ మొత్తం వెయిటర్లు అందరు డిష్ వాషర్లు అందరూ ఫ్రెండ్లీగానే.
ఇప్పుడు దీనికి స్కిల్ పాస్ ఏమన్నా అవసరమా అన్న కంపల్సరీ?
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికైతే లేదు.
మీకు తీసుకున్నారా?
అంటే ఇప్పుడు నేను ఇంతకుముందు అది జాయిన్ అయినా కాబట్టి ఆరు నెలల క్రితం అంత లేకుండే. ఇప్పుడు వచ్చేటోళ్ళకి ప్రతి ప్రతి ఒక్కరికి స్కిల్ పాస్ ఉంటేనే రెస్టారెంట్లోకి ఎంటర్.
ఓకే. ఇప్పుడు అన్న మీరు విజిట్లు వచ్చారు కదా, విజిట్లో ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళకి విజిట్లో ఏమన్నా ఇప్పుడు కార్డ్స్ అయితలేవు అని చెప్పేసి ఇప్పుడు నేను చాలా వీడియోస్లలో చెప్పిన కార్డ్స్ అయితలేవు అని చెప్పేసి ఫిర్బీ అయినా అని చాలా మంది అడుగుతుర్రు. మీరు విజిట్లు వచ్చారు అన్న చాలా మందికి మా ఫ్రెండ్స్కి అయినా వాళ్ళకైనా వీళ్ళకైనా అని చెప్తారు. ఇప్పుడు మీకు అయింది, ఇప్పుడు ఇప్పుడు కొంతమందికి ఎవరికన్నా
నాతో పాటు వచ్చిన వాళ్ళకు పది మంది పది మంది చేసుకుంటే ఒక ఇద్దరికి ఇద్దరికి వచ్చింది, ఒక ముగ్గురు నలుగురికి అయితే రాలేదు. ఇంకా రిజెక్ట్ రిజెక్ట్ చూపెట్టి రిఫ్యూజ్ చూపెట్టి
రిజల్ట్ రిఫ్యూజ్ అంటే విజిట్లో రావడం అనేది సేఫ్ జోన్ అయితే కాదు.
కాదు కాదు, కంపెనీలో వస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఒకవేళ వర్క్ దొరకకపోతే ఇప్పుడు ఇదంతా ఎక్స్పెన్సివ్, ఇదంతా లివింగ్ కాస్ట్ చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది.
దొరికితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది చాలా. ఈ రెంట్ ఇవంతా ఇప్పుడు రెండు నెలలు వట్టిన కూర్చున్నాను నేను, పని లేక. పని దొరుకుతుంది, పని దొరకదు కానీ టైం పడుతుంది మనకు. టైం పడుతుంది, ఒక రెండు నెలలు మూడు నెలల తర్వాత దొరుకుతుంది టైం. పని అయితే దొరుకుతుంది కానీ తొందరగా దొరకమంటే దొరకదు, కొంచెం లేటు.
సో సమ్మర్లో అయితే ఈజీగా దొరుకుతాయి జాబ్స్.
సమ్మర్లో అయితే ఈజీగా దొరుకుతుంది అనుకో. ఇప్పుడు వింటర్లో కాబట్టి నేను ఇంటర్లో వచ్చినా కాబట్టి అంతే, ఒక రెండు నెలలు అయితే ఇంటి దగ్గర కూర్చున్నాను నేను.
ఇప్పుడు మీకు ఇంగ్లీష్ ఏమన్నా కంపల్సరీ?
ఇంగ్లీష్ అసలు అప్పుడు నాకేం రాకుండా ఇంగ్లీష్ ఇక్కడికి వచ్చిన తర్వాతనే నేను ఇంగ్లీష్ కొంచెం కొంచెం అంటే కొంచెం వస్తుండే, ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకుంటూ పోతే కొంచెం కొంచెం ఇక అటు
కొద్దిగా కొద్దిగా మాట్లాడుడు కొంచెం కొంచెం అర్థమైపోతే సరిపోతుంది.
సరిపోతుంది.
పెద్ద ఇంగ్లీష్ ఏం అవసరం లేదు మాల్టాలో.
పెద్ద అవసరం లేదు కానీ సరిపోరు వాళ్ళు అని చెప్పింది మనకు రిటర్న్ రావా రావాలి అర్థం కావాలి,
కొంచెం అర్థంగా అర్థం చేసుకోగలిగితే ముందటికి వెళ్ళిపోవచ్చు.
ముందటికి వెళ్ళిపోవచ్చు. మొన్న మొన్న ఇంకా అతను అబ్బాయి వచ్చాడు మా దాంట్లోనే, మా కొత్త డిచ్పల్లి పిల్లాడు, అతన్ని కూడా మా దాంట్లోనే జాయిన్ చేసి మా దాంట్లో జాయిన్ చేసి చేస్తుండు చేస్తుండు.
ఇప్పుడు మీ దాంట్లోనే జాయిన్ చేసుకున్నారా? చేస్తుండా వర్క్ చేస్తుండా?
ఆ పిల్లాడు కూడా చేస్తుండు, ఆ పిల్లాడు నేను ఇద్దరం చేస్తాం, కలిసి చేస్తాం.
ఇప్పుడు కొత్తలో వస్తే ఇప్పుడు బెటరే అంటావా మాల్టా?
వి విజిట్లో వస్తే మాత్రం విజిట్లో వస్తే మాత్రం ఇప్పుడు అయితలేవు. విజిట్లో ఇప్పుడు విజాలు పడతలేవు. ఇంతకుముందు అంటే పడతాయి అంటారు, వీళ్ళు అంతా బోకర్గా ఉంటారు కదా, పడతాయి అంటారు కానీ వీసాలు పడతలేవు ఇప్పుడు విజిటర్లకు.
ఓకే,
మన విజిట్లు వస్తే బాగుంటుంది. వర్క్ పర్మిట్ వచ్చినాం అనుకో అది మంచిగా బెటర్ అనిపిస్తుంది నాకు.
వర్క్ పర్మిటే better.
Work work permit work permit better.
మీరు కూడా సజెషన్ చేసేది వర్క్ పర్మిటే బెటర్. నేను కూడా చాలా వీడియోస్లో పెట్టినా అన్న, ఖచ్చితంగా వర్క్ పర్మిట్ మీద వస్తేనే బెటరు, విజిట్లో వస్తే ఇరక్కపోతారు
ఇప్పుడు వట్టిగా రెండు లక్షలు కూడా ఇప్పుడు రెండు లక్షలు తీసుకుంటారు వాళ్ళు. వాళ్ళు అప్లై అప్లై చేస్తారు, సబ్మిట్ చేస్తారు.
ఇక్కడ సబ్మిట్ చేయడానికి.
సబ్మిట్ చేసిన తర్వాత అది కంటిన్యూ పెడతానే ఉంటుంది, అందరినీ చూసుకుంటూనే ఉండాలి.
అదే రెండు లక్షలు కావచ్చు, వాడు ఇంకా ఏజెన్సీని బట్టి వాడు ఎక్కువ కూడా కావచ్చు.
ఇంకా ఏజెన్సీ కాబట్టి ఇంకా ఎక్కువ కూడా కావచ్చు.
మళ్ళీ అది నెలల నెలలు టైం పీరియడ్ ఉంటుంది. ఒకవేళ కాకపోతే మళ్ళీ రిఫ్యూజ్ అయితే మళ్ళీ వాపస్ వెళ్ళిపోవడం పడుతుంది.
వాపస్ వెళ్ళిపోవడే మళ్ళీ డబ్బులు కూడా మనం ఇక రూపాయి కూడా ఇవ్వడం మనకు కట్టిన దానికి రూపాయి కూడా రావు రిటర్న్.
రూపాయి కూడా రిటర్న్ ఇయ్యరు. ఓకే అన్న, నేను కూడా చాలా వీడియోస్లో చెప్పిన, బట్ కొంత కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు మనం చెప్పడం కన్నా ఇప్పుడు కొన్ని రిలేటెడ్ విషయాలు ప్రాక్టికల్గా చేసేటోళ్ళు చెప్తే కొంచెం బాగుంటుందని చెప్పేసి నేను మీ ద్వారా ఈ వీడియో అయితే వేయడం జరుగుతుంది.
అచ్చా అచ్చా, అట్లేం లేదు అట్లేం లేదు. పని కూడా అప్పుడు కూడా మీరే నాకు ఆ టైంలో <clears throat> పని కూడా వచ్చి పెట్టించారు కూడా, ఆ పని కూడా మీరే.
అదే అదే ఇప్పుడు ఇక్కడ మాల్టాలో ఇప్పుడు కొన్ని వర్కులు కూడా పెట్టేయడానికి కూడా ఇప్పుడు కొంతమంది డబ్బులు తీసుకుంటారు, అది కూడా చాలా దందా నడుస్తుంది ఇక్కడ.
కొందరు డబ్బులు తీసుకుంటారు కరెక్ట్, నిజం కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
సో దాని గురించి కూడా మనం మన తెలుగుళ్ళు మనోళ్ళు మనకు చాలా మోసం చేస్తారన్న.
ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు కొన్ని జాబ్ పెట్టేయాలంటే కొన్ని డబ్బులు డిమాండ్ చేస్తున్నారు.
డబ్బులు డిమాండ్ చేస్తారు జస్ట్ మాట సాయానికే.
మాట సాయానికి ఫ్రెండ్షిప్ అంతే. ఇక పనికి మాత్రం ఇక్కడ ఖచ్చితంగా డబ్బులు తీసుకుంటారు పని సార్, పని పెట్టేయాలంటే.
ఓకే ఓకే అన్న, thanks అన్న, thank you very much. మీ మీరు మా నా ఛానల్ ద్వారా మీరు మీ మీ యొక్క సందేశాన్ని ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
మళ్ళీ కలుద్దాం. అచ్చా అచ్చా, సందేశం thank you అన్న. మీరు కూడా ఇంటర్వ్యూ చేసినందుకు నేను కూడా చాలా ఫీల్ అవుతున్నా. Thank you.
Okay అన్న, ఆల్రెడీ చూడండి నేను ఇంకా ముందు ముందు రిలేటెడ్ వీడియోస్ చాలా పెడతానే ఉంటా.
ఓకే అన్న, బాయ్ బాయ్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఇంకో వీడియో ఇంకొక జాబ్ పర్పస్ గురించి ఇంకో వీడియో చేస్తా. జై హింద్, బాయ్ బాయ్.